సనాతన వైదిక ధర్మ పరిరక్షణకై సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేయాలని బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. సంగారెడ్డి తాలూకా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు రవిశంకర్ కుమార్ ఆధ్వర్యంలో సంగారెడ్డిలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట సోమవారం బ్రాహ్మణ బంధువులు సత్యాగ్రహ దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి తాలూకా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు రవిశంకర్ కుమార్, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు రాజశేఖర్ కులకర్ణిలు మాట్లాడుతూ thirumala శ్రీవారి laddu ప్రసాదం అపవిత్రం కావడం ఎంతో బాధాకరమైన విషయమని అన్నారు. laddu ప్రసాదం అపవిత్రం కావడానికి బాధ్యులైన వారిని స్వామివారు దండించాలని, అందుకు తమ తరపున క్షమాపణ కోరుకుంటూ దేవదేవుడైన నిత్య కళ్యాణ చక్రవర్తిని బ్రాహ్మణ బంధువులు వేడుకున్నారు. hindu ఆలయాలను దేవాదాయ శాఖ నుండి విముక్తి చేసి మఠాధిపతులు, పీఠాధిపతులు, సనాతన వైదిక ధర్మ పరిరక్షకులకు అప్పగించి ఆలయాల పరిరక్షణ చేయాలని డిమాండ్ చేశారు. సనాతన వైదిక ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలని సంగారెడ్డి తాలూకా బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరిగిన సత్యాగ్రహ దీక్ష కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం మండల మహిళా అధ్యక్షురాలు శిరీష, జిల్లా గౌరవ అధ్యక్షులు శ్రీనివాస్ రావు కులకర్ణి, ఆలిండియా బ్రాహ్మణ ఫెడరేషన్ సభ్యురాలు శశిరేఖ కులకర్ణి, మండల ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ కులకర్ణి, మండల కోశాధికారి మారుతి కరణం, మండల ఉపాధ్యక్షులు వసంత్ రావు పటేల్, పాండురంగారావు కులకర్ణి, మండల గౌరవ అధ్యక్షులు వసంతరావు కులకర్ణి, కార్యవర్గ సభ్యులు మల్లికార్జున్ రావు కులకర్ణి, జగదీష్ రావు కులకర్ణి, యజ్ఞశ్రీ, మండల మహిళా ప్రధాన కార్యదర్శి రజని, మండల కోశాధికారి వనజ, కార్యవర్గ సభ్యురాలు విజయ, ఉపాధ్యక్షులు మహేందర్ రావు కులకర్ణి, కార్యవర్గ సభ్యులు రమేష్ రావు కులకర్ణితో పాటు తదితరులు పాల్గొన్నారు.
సనాతన ధర్మం, సనాతన ధర్మం, గోవింద గోవింద. సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి, సనాతన బోర్డు గోవింద గోవింద. ఇటీవల thirumala తిరుపతి దేవస్థానంలో laddu పంపిణీపై వివాదం తలెత్తిన సంగతి తెలిసిందే. దీంట్లో జంతు కొవ్వులు కలపబడినాయని ఆరోపణలు వెలువడ్డాయి. ఇది ఒకవేళ ఇది నిజమే కనుక అయితే మాత్రం అది క్షమార్హం కాదు, చాలా బాధాకరం. ఎంతోమంది కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ అంశంపై ఇలాంటి ఆరోపణలు రావడం చాలా బాధాకరం. ఒకవేళ ఇవి నిజమనే అయితే తేలితే మాత్రం చాలా దేవదేవుడికి చాలా అపచారం చేసినట్టు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి మరియు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ నిష్పక్షపాతంగా విచారణ జరిపి సిబిఐ ఎంక్వైరీనో లేకపోతే సిట్టింగ్ జడ్జితోనో విచారణ జరిపించి దోషులైన వారిని కఠినంగా శిక్షించి మరొకసారి దేవదేవుడితో నాటకాలు ఆడకుండా ప్రతి ఒక్కరికి గుణపాఠం నేర్పాలని, ఎట్లాంటి శిక్షలు విధించాలంటే మళ్ళీ ఒకసారి hindu దేవుళ్ళ జోలికొస్తే ఏమవుతుందో ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి శిక్షను విధించాలి అని బ్రాహ్మణ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ విషయంలో జరిగిన అపచారానికి మన్నించమని వెంకటేశ్వర దేవదేవుని వేడుకుంటూ జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
ఈరోజు ఏదైతే అందరూ మాట్లాడుతున్నట్టుగా ఏదైతే దేవదేవుడి దగ్గర అపచారం జరిగిందని చెప్తున్నట్టుగా ఉందో అది ఏదైతే జరిగిందో అది చాలా మన యొక్క దురదృష్టం. దీనికి అంతటి కారణం ఏంటంటే hindu దేవాలయాలలో హిందువులకు కాకుండా ఒక దేవాదాయ శాఖను ఏర్పాటు చేసి ప్రభుత్వం తన ఆధీనంలో ఉంచుకొని అన్య మతస్థులను ఇతర మతస్థులను తీసుకొని వచ్చి మన hindu మతం మీద సనాతన ధర్మం మీద నమ్మకం లేని వారిని పెద్ద పెద్ద పీఠాల మీద అక్కడ కూర్చుని చైర్మన్గా చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి వ్యవస్థనంతా వారికి అప్పచెప్పడం వల్ల వాళ్ళు ఈ సనాతన ధర్మాన్ని, ఈ hindu ధర్మాన్ని చిన్నాభిన్నం చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు అట్లాంటిది మనం ఇప్పుడు చేసిన వాళ్ళది నేనైతే నా దీని ప్రకారం అయితే చేసిన వారిది ఎటువంటి తప్పు లేదంటాను. ఎందుకొరకంటే వాళ్ళని అపాయింట్ చేసినటువంటి వ్యక్తులు అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఆ వ్యక్తులు కూడా ఎట్లా ఉన్నారంటే వాళ్ళు అన్య మతస్థులు కాబట్టి వాళ్ళు మన మతాన్ని ఇచ్చేయడానికి చేస్తారు. కాబట్టి వారికి దేవుడు తగినట్టు శిక్షను ఏర్పాటు చేసి వారిని పక్కకు తొలగించడం జరిగింది. కాబట్టి ఇకనైనా మన యొక్క ప్రభుత్వాలు మేలుకొని సనాతన ధర్మాన్ని పరిరక్షించుటకై సనాతన ధర్మ పరిషత్తును ఒకదాన్ని ఏర్పాటు చేసి దేవాదాయ శాఖను మొత్తగా తొలగించేసి పీఠాధిపతుల చేతులలో, బ్రాహ్మణోత్తమం చేతుల్లో, ఆధ్యాత్మికవాద చేతులలో ఈ యొక్క వ్యవస్థను దేవాదాయ శాఖను ఏర్పాటు చేసి దాంట్లో ఉన్నటువంటి అన్య మతస్థులను తొలగించి hindu ఆలయాల ఆవరణలో హిందువులకు మాత్రమే దుకాణాల సముదాయాలను వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ సనాతన ధర్మమా ఈ మీ దేవదేవుడిని వేడుకుంటున్నాను. ఒకవేళ తప్పు జరిగితే మమ్మల్ని క్షమించి ఈ సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యతను, ధైర్యాన్ని, మనోనిర్భరాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటూ మేము బ్రాహ్మణ సంఘం తరపున ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దేవాదాయాన్ని తొలగించాలి, సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
శిరీష, నేను తాలూకా బ్రాహ్మణ సంఘం అధ్యక్షురాల్ని. ఈరోజు సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటున్నాము. సనాతన ధర్మాన్ని పీఠాధిపతుల చేత మునులకు వాళ్ళకి అప్పగించినట్లయితే పీఠాధిపతులకు మన సనాతన ధర్మాన్ని మంచిగా కాపాడి పరిరక్షించి ఇట్లాంటి అవకతవకలు జరగకుండా జరుగుతాయని మా యొక్క మనవి. అందుకనే పీఠాధిపతుల ఈ సనాతన ధర్మాన్ని రక్షించాలని చెప్పి కోరుతున్నాం.
ఉపాధ్యక్షురాలని మా సంగారెడ్డి బ్రాహ్మణ సంఘం నుండి నన్ను పిలిచారు. సనాతన ధర్మ రక్షణ కోసం బ్రాహ్మణ సంఘం నుండి అందరము ఐకమత్యంగా పాల్గొన్నాము. సనాతన ధర్మమే మా దేశం భారతదేశం.
సనాతన ధర్మం వర్ధిల్లాలి. తిరుపతిలో జరిగినటువంటి laddu కల్తీకి వెంటనే దాని మీద చర్య తీసుకోవాలి. ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని కోర్టులో విచారణ చేయించి వాళ్ళకు కఠిన శిక్ష ఇవ్వాలి.
ఈ సనాతన ధర్మం చాలా దీనికోసం భ్రష్టు పట్టించేలాగా చేశారు. దీన్ని అన్యాకృతం కాకుండా సనాతన ధర్మం పీఠాధిపతులకు, మఠాధిపతులకు ధర్మాన్ని అప్పగించి దేవాదాయ శాఖను ఇది చేయాలని చెప్పి బ్రాహ్మణ సంఘం తరఫు నుంచి కోరుతున్నాం.
జై శ్రీరామ్. మనము లాస్ట్ వీక్ చూసాము మన thirumala ladduలో కల్తీ గురించి. అది మనం ఎంత పవిత్రంగా చూసుకుంటామో thirumalaని, thirumala క్షేత్రాన్ని, ladduని అంత పాడు చేశారు. సో ఇదంతా ఏంటంటే ఆలయాలన్నీ గవర్నమెంట్ అండర్ రావడం వల్ల గవర్నమెంట్లో ఈ సెక్యులరిజం పాటించుకుంటా ఏ మతస్థుల కన్నా మన ఆలయాలను అప్పచెప్తున్నారు, అందులో పనిని అప్పచెప్తున్నారు. అందువల్ల ఈ కల్తీ జరిగింది. సో ఇవన్నీ ఉండొద్దు, మన సనాతన ధర్మం కాపాడాలి అంటే దేవాదాయ శాఖ ఉండకుండా, అంటే ఎండోన్మెంట్ కిందికి ఏ గుడిని అప్పచెప్పకుండా మన పీఠాధిపతులు పెద్దల కింద ఉంటే మన సనాతన ధర్మం, hindu ధర్మం కాపాడతారని కోరుకుంటూ ఈ నిరసన సభ చేసి మేము ఒక వినతి పత్రం కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది.